సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. పండుగ సందర్భంగా వీకోట మార్కెట్కు కూరగాయలు చాలా తక్కువగా సరుకు రావడం జరిగింది. దీంతో ఒక్కో చోట ఒక్కొక్క విధంగా టాప్ రేట్ పలకడం జరిగింది. యాక్షన్ స్టార్టింగ్లో తక్కువ పలికిన కాయలు వెనకాలకు డిమాండ్ మీద ఎక్కువగా టాప్ రేట్ పలకడం జరిగింది. బెల్ట్ చిక్కుడు కేజీ యాక్షన్ స్టార్టింగ్లో అరవై రూపాయలు టాప్ రేట్ పలికితే వెనకాలకు డిమాండ్ మీద డెబ్బై రెండు రూపాయలు కేజీ టాప్ రేట్ పలికింది. Sixty and also up to seventy two rupees top rate. సన్న చిక్కుడు యాక్షన్ స్టార్టింగ్లో యాభై ఏడు రూపాయలు టాప్ రేట్, యాక్షన్ ఎండింగ్ టైంలో డెబ్బై రూపాయల వరకు టాప్ రేట్ పలికింది. Fifty seven and also seventy rupees. Pencil beans కూడా సేమ్ టు సేమ్ యాక్షన్ స్టార్టింగ్లో అరవై రూపాయలు, యాక్షన్ ఎండింగ్కి వచ్చే టైంకి డెబ్బై ఒక్క రూపాయి టాప్ రేట్ పలికింది. Sixty and also seventy one rupee. White beans action స్టార్టింగ్లో యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్, వెనకాలకు డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది, సెవెంటీ రూపీస్. మిర్చి నలభై ఆరు నలభై ఏడు రూపాయలు, forty six and also forty seven rupees. బీరకాయలు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. కాకరకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై ఒక్క రూపాయి, థర్టీ వన్ రూపీ. సొరకాయలు పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలే వంకాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. పచ్చవరి ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. ఉజాలా వంకాయలు పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. అలసంద ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, twenty one piece bag two twenty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, eighteen K G bag four hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఇరవై రూపాయలు, thirty five K G bag one twenty rupees. నాటి కొత్తిమీర కట్ట ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్.